నమస్తే, Amaravathi News కు స్వాగతం. నేను రాజేశ్వరరావు. ఈరోజు స్టోరీలోకి వెళ్ళే ముందు machilipatnam ఎంపీ బాలశౌరి గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తుంది Amaravathi News. ఇక ఈరోజు స్టోరీ ఏంటంటే, నిరంతర పని రాక్షసుడు ఎంపీ బాలశౌరి. అసలు పని రాక్షసుడు ఎందుకు అంటున్నామంటే ఈ స్టోరీ మొత్తం పూర్తి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు, ఈ తమ్నైల్ యొక్క ఉద్దేశం తెలుసుకునే ముందు మనం ఒకసారి బందర్ చరిత్ర అసలు ఏంటి, బందర్ గురించి తెలుసుకున్న తర్వాత ఇది తెలుసుకుంటే ఖచ్చితంగా అందరికీ అర్థమవుతుంది. machilipatnam చరిత్ర కనుక మనం ఒకసారి పరిశీలిస్తే, స్వాతంత్రానికి ముందు machilipatnamలో అన్ని దేశస్తులు ఉండేవాళ్ళు. అంటే డచ్ వాళ్ళు కానీ, ఫ్రెంచ్ వాళ్ళు కానీ, ఇంగ్లీష్ వాళ్ళు కానీ, ఇలా అనేక దేశస్తులు ఇక్కడ ఉండటం వల్ల వాళ్ళ పేర్లతోటి పేటలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఫ్రెంచ్ పేట అని, ఇంగ్లీష్ పాలెం అని ఇట్లా రకరకాల పేర్లు ఉన్నాయి. ఎందుకు ఇట్లా చెప్పుకుంటున్నామంటే, స్వతంత్రానికి ముందు వరకు కూడా machilipatnam రైల్వే లైన్గా చాలా వరకు అభివృద్ధి చెందింది. ఆ తర్వాత ఏమైందంటే, ఎప్పుడైతే మనకి ఇండిపెండెన్స్ వచ్చిందో, ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత వీళ్ళు ఏమయ్యారంటే, ఎక్కడ వరకు పనులు ఉన్నాయో అక్కడ వరకు అవి నిలిపేసి వెళ్ళిపోయారు. మా చిన్నప్పుడు కనుక చూసుకుంటే machilipatnam నుంచి ఇటు బందరకోట వరకు కూడా రైల్వే లైన్ ఉండేది. బందరకోట పోర్టు వరకు కూడా రైల్వే లైన్ పట్టాలు ఇప్పటికీ మన పీకేసినట్టు ఉండదు మరి. అయితే అప్పట్లోనే ప్రపోజల్ ఏంటంటే, machilipatnam నుంచి repalle కి కూడా సర్వే చేసి రాళ్ళు కూడా వేశారు. అప్పట్లో రాళ్ళు కూడా వేసిన తర్వాత అది అయ్యేలోగానే మనకి ఇండిపెండెన్స్ రావటం, తర్వాత వాళ్ళంతా వెళ్ళిపోవటం, తర్వాత మనవాళ్ళు వచ్చారు. మనవాళ్ళు వచ్చిన తర్వాత ఏమైందంటే, ఇక అప్పటి నుంచి చూసుకుంటే ఆ రైల్వే లైన్ ఎక్కడైతే ఆగిందో అక్కడి నుంచి ఇప్పటి వరకు కూడా ఏంటంటే, మనం కేవలం నట్లు బోట్లు బిగుసుకోవటం తప్ప మనం చేసింది ఏం లేదు. ఊడిపోయిన పట్టాలకి మళ్ళీ కొత్త బోల్ట్లు వేసుకోవడం, కొత్త నట్లు వేసుకోవటం, ఇట్ట పట్టాలు మార్చుకోవటం, పట్టాలు వేసుకోవటం తప్ప కొత్త లైన్లు ఇక్కడి నుంచి అసలు ముందుకు వెళ్ళాల. జరగబోటే కారణం ఏంటి? machilipatnam అభివృద్ధి అయితే కనుక విజయవాడ కుంటుపడిపోద్ది. అప్పట్లో విజయవాడ చాలా చిన్న సిటీ, machilipatnamతో పోల్చుకుంటే విజయవాడ చాలా చిన్నది. కానీ machilipatnam ఇది ఒక మారుమూల ప్రాంతం అయిపోవడం చివరి అయిపోయింది, డెడ్ ఎండ్ అయిపోయింది. ఇక్కడితో రైల్వే లైన్ ఆగిపోయింది. ఇక్కడి నుంచి ముందుకు వెళ్ళాలి అంటే కనుక దీన్ని కనెక్టివిటీ ఇక్కడి నుంచి repalle కనుక ఉంటే ఇది ఈ పాటికి చాలా పెద్ద జంక్షన్ అయ్యేది machilipatnam. కానీ అప్పట్లో machilipatnam మీద చాలా కుట్ర జరిగింది. కుట్ర జరిగి ఏం చేశారంటే, machilipatnam కనుక అభివృద్ధి చెందితే విజయవాడ ఆగిపోతుంది, ఇది అభివృద్ధి చెందదు అని చెప్పి ఏం చేశారంటే వాళ్ళు ఇక్కడ పొలిటికల్గా కానీ, తర్వాత బిజినెస్ వాళ్ళు కానీ, వీళ్ళంతా ఒక మాఫియాగా ఏర్పడారు. ఏం చేశారంటే machilipatnamకి ఇంతకు మించి ఏం రాకుండా చేయాలని చెప్పేసి చేశారు.
అందరూ కూడా దాన్ని సహకరించినట్టు అయిపోయింది. ఎలాగంటే దాదాపు మనం అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంపీ ఎలక్షన్లో దాదాపు 18 ఎలక్షన్లు జరిగినాయి. ఈ 18 ఎలక్షన్లలో మనకి 14 మంది ఎంపీలు చేశారు. ఈ 14 మంది ఎంపీలు కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఒకసారి గుర్తు చేసుకుందాం. 1952 నుంచి 2024 వరకు చూసుకుంటే అప్పట్లో సనక బుచ్చికోటయ్య, ఆ తర్వాత మండలి వెంకట కృష్ణారావు, ఆ తర్వాత మండలి వెంకటస్వామి నాయుడు, ఆ తర్వాత వై అంకినేడు ప్రసాద్, తర్వాత నాగేశ్వరరావు మేడూరి, మాగంటి అంకినేడు, కావూరి సాంబశివరావు, కొలుసు పెదరెడ్డయ్య అంటే కేపీ రెడ్డి అంటారు, అలాగే కైకాల సత్యనారాయణ సినిమా యాక్టరు, మళ్ళీ కావూరి సాంబశివరావు, ఆ తర్వాత అమ్మడి బ్రాహ్మణయ్య, బాడిగ రామకృష్ణ, కొనకళ్ళ నారాయణరావు అండ్ వల్లభనేని బాలశౌరి. వీళ్ళందరినీ కనుక మనం చూసుకుంటే బాలశౌరి గారికి ముందు వరకు అసలు రైల్వే లైను రేపల్లికి రైల్వే లైన్ తీసుకురావాలి, చెందాలి అంటే చాలా వరకు అడ్డుపడిపోయేవాళ్ళు. వీళ్ళలో కొంతమంది ప్రయత్నం చేశారు, కానీ విజయవాడ నుంచి కానీ తర్వాత స్టేట్ వైడ్ కానీ ఎంతమంది అయితే ఈ రైల్వే లైన్ అవ్వకూడదు అని చెప్పి అడ్డుపడ్డారో అనేక మంది అడ్డుపడి దీన్ని అసలు ముందుకు వెళ్ళనివ్వకుండా చేశారు. ఇదంతా కుట్రే, machilipatname కుట్ర ఇదంతా. కానీ ఈ machilipatnam కనుక ఈ repalle machilipatnam నుంచి repalle లైన్ కనుక అయితే దాదాపు 100 కిలోమీటర్లు తగ్గిపోద్ది. సుమారు మనం లెక్కేసుకుంటే machilipatnam నుంచి గుడివాడ, గుడివాడ నుంచి విజయవాడ, విజయవాడ నుంచి మళ్ళీ గుంటూరు, గుంటూరు నుంచి తెనాలి, తెనాలి నుంచి repalle, 140 కిలోమీటర్లు తిరిగి వచ్చే ఆ డిస్టెన్స్ని మనం ఇటు machilipatnam నుంచి ఇటు వెళ్తే కనుక జస్ట్ 35 to 40 kilometres ఉంటుంది repalle అనేది. సో ఇంత డిస్టెన్స్ తగ్గిపోతుంది. తగ్గిపోతే ఏమవుద్దంటే రేపొద్దున వీళ్ళందరికీ కూడా బిజినెస్ ఎఫెక్ట్ అవుద్దని చెప్పేసి మొత్తం ఇది బిజినెస్ మాఫియా వాళ్ళు ముందుకెళ్ళలేకుండా చేశారు. అయితే ఇక మనం ముందుగా చెప్పుకున్నట్టు నిరంతర పని రాక్షసుడు ఎంపీ బాలశౌరి అని చెప్పుకున్నాం కదా, అదేంటని ఇప్పుడు చూద్దాం. వాస్తవానికి ఎందుకు అంటారంటే ఢిల్లీలో ఈయన ఒక మాట అంటారు, అంటే అక్కడ సన్నిహితులతో మాట్లాడితే వాళ్ళు చెప్పే పదం ఒకటే, అమ్మో ఆయన వర్క్ హాలిక్ అండి అంటారు. వర్క్ హాలిక్ అంటే తెలుగులో దాన్ని పని రాక్షసుడు. అంటే ఒక చదువుకున్న వ్యక్తిని కనుక మనం ఎంపీని చేసుకుని మనం పంపిస్తే కనుక ఆయన వర్క్ ఎలా ఉంటుందంటే, ఏదైనా ఒక పని తలపెడితే అధికారుల దగ్గరికి నిరంతరం దాన్ని ఫాలోఅప్ చేస్తూ ఉండాలి. సపోజ్ మనం గ్రీవెన్స్లో కంప్లైంట్ పెట్టుకుంటాం. గ్రీవెన్స్లో కంప్లైంట్ పెట్టుకుంటే ఏమవుతుందంటే, అసలు కాగితం ఇచ్చేస్తే కదా అదే పని అయిపోద్ది అనుకుంటే అవో, వాడిని ఫాలోఅప్ చేస్తూ ఉండాలి. ఎలా కొంతమంది దగ్గరికి, అధికారుల దగ్గరికి, అయ్యో మరి నేను పలానా అర్జీ పెట్టాను, ఏమైంది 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 ఇలా వెంటాడితే ఆ పక్కకి వెళ్ళిపోయే ఫైల్ కూడా ఏమవుతుందంటే పైకి తీసి బాబు పద్దాక అడుగుతున్నాడు, ఆ ఫైల్ ఏదో చూడండి నాయన అని చెప్పేసి ఆ ఫైల్ని మూవ్మెంట్ చేస్తారు. మన కళ్ళ ముందు జరిగేది. కానీ ఢిల్లీలో ఒక ఫైల్ మూవ్ అవ్వాలంటే చాలా కష్టపడాలి. అలాగే ఒక ఏరియాకి ఫండ్ తీసుకురావాలన్నా, లేదా ఒక ఇండస్ట్రీ తీసుకురావాలన్నా, ఏదైనా డెవలప్మెంట్ చేయాలన్నా దాన్ని ప్రపోజల్ పెట్టుకోవటం ఒక పద్ధతి అయితే, ఆ ప్రపోజల్ ముందుకు తీసుకెళ్ళి దాన్ని శాంక్షన్ చేయించుకోవటం అనేది చాలా కష్టతరమైన పనులు. వీటన్నిటికీ ఈయన ఎంపీ బాలశౌరి గారు ఏంటంటే, మనం కాగితం ఇచ్చేయాలని కాకుండా ఏంటంటే కంటిన్యూగా ఫాలోఅప్ చేయటం వల్ల చాలా సాధించాడు ఈయన. ఈయన ఎంపీగా అయిన తర్వాత machilipatnamగా వచ్చిన తర్వాత ఏం జరిగిందనేది ఒక్కసారి మనం లిస్ట్లో చూద్దాం. గతంలో అయినా గత ప్రభుత్వంలోనూ ఈ ప్రభుత్వంలోనూ ఈయనకున్నది ఏంటంటే ప్రభుత్వాలు చూడ్డు, అట్లాగే పార్టీ చూడ్డు. ఈయన తెలుగుదేశమా, కాంగ్రెస్ పార్టీయా, వైసీపీయా, బీజేపీయా, లేకపోతే ఏమన్నా janasenna పార్టీ అని చూడ్డు. గత ప్రభుత్వంలో పనిచేస్తాడు, ఈ ప్రభుత్వంలో పనిచేసినా ఆయన పని చేసుకుంటూ వెళ్తుంటాడు. అట్లా చేసుకుంటూ వెళ్తూనే కేంద్రంలో ఉన్న నాయకులతోటి సత్సంబంధాలు కలిగి వాళ్ళతోటి మంచి ర్యాపో పెంచుకోవటం వల్ల ఏమవుతుందంటే, ఆయన అడగంగానే కొంతమంది ఆప్యాయత పనిచేస్తారు. అలాగే నితిన్ గడ్కరీ గారితో మాట్లాడే అప్పట్లో మనకి నేషనల్ హైవేని 4 లైన్లు శాంక్షన్ చేయించుకోగలిగారు. అప్పుడు నేషనల్ హైవే 4 లైన్ శాంక్షన్ చేసుకోగలిగారు. ఇప్పుడు మళ్ళీ కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గారితో మాట్లాడి, ఈయనతో మాట్లాడి ఏం చేసుకున్నారు, ఈ రైల్వే లైన్ ప్రపోజల్ ఏదైతే ఉందో దీన్ని ఖచ్చితంగా మాకు machilipatnam డెవలప్ అవ్వాలన్నా, లేకపోతే ఆ ఏరియా ప్రజలు చిరకాల కోరిక, ఎప్పటి నుంచో కొన్ని 100 సంవత్సరాలు, దాదాపు 100 సంవత్సరాల నుంచి ఈ కోరిక అలా ఉండిపోయింది. మేము ఉంటాము, వెళ్ళిపోతాము. ఇవాళ ఈయన అంటే నాయకత్వం ఇవాళ ఇవ్వడం, నేను ఉండొచ్చు, రేపు ఇంకొకళ్ళు ఉండొచ్చు, ఎవరన్నా కానీ వాళ్ళు ఏదైతే మనల్ని నమ్మి మనం ఓటేసి పంపించారో వాళ్ళు ఖచ్చితంగా మనం చేయాలని చెప్పేసి ఈయన వాళ్ళు ఒప్పించి చాలా నిధులు తీసుకురాగలిగారు. అవి ఏంటో ఒకసారి చూద్దాం. విజయవాడ నుంచి machilipatnam వరకు 6 వరుసల నేషనల్ హైవే. ఇప్పుడు మనకి 4 లైన్ ఉంది, దాన్ని మళ్ళీ 6 లైన్స్ చేస్తున్నారు. అలాగే మెడికల్ కాలేజీకి ఈయన గత ప్రభుత్వంలో పనిచేసినప్పుడు మెడికల్ కాలేజీకి 150 కోట్లు శాంక్షన్ చేసుకోగలిగాడు.
అలాగే బందర్ పోర్టుకి పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి 4200 కోట్లు. అంటే ఇది అంత శాంక్షన్ చేశారంటే ఈయన కృషి ఉంటుంది. ఒక ఎంపీ కృషి లేకోకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా రాదు. ఊరికి పిలిచేసి మీ machilipatnam ఎంత ఇస్తా తీసుకెళ్ళండి, లేకపోతే మీ గుడివాడికి ఎంత ఇస్తా తీసుకెళ్ళండి ఎవరు అనరు. అక్కడ ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఎంపీ అక్కడ రిప్రజెంటేషన్ చేయాలి. చేస్తూనే వాళ్ళని మళ్ళీ చేసాం కదా అని వదిలేకోకుండా దాన్ని నిరంతరంగా దాన్ని ఫాలోఅప్ చేసుకోవాలి. గతంలో వాళ్ళు కూడా రిప్రజెంటేషన్ చేసేవాళ్ళు, ఫాలోఅప్ ఉండేది కాదు. ఇతనికి వాళ్ళకి తేడా ఏంటంటే ఇతను ఏదైతే పని పట్టుకున్నాడో దాన్ని వదలకోకుండా కంటిన్యూగా ఫాలోఅప్ చేసుకోవడం వల్ల ఏమైందంటే బందర్ పోర్టుకి పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి ఫండ్ తీసుకురాగలిగారు. అలాగే గుడివాడలో 300 కోట్ల రూపాయలతో రైల్వే ఫుట్ ఓవర్ బ్రిడ్జి నిర్మిస్తున్న చాలా భారీ ప్రాజెక్ట్ అది కూడా. అలాగే machilipatnam డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ నిర్మాణానికి కోల్ ఇండియా లిమిటెడ్ నుంచి CSR funds ద్వారా 10 కోట్ల రూపాయలు ఆయన అక్కడి నుంచి తీసుకోగలిగాడు. అయితే ఇక్కడ దాన్ని ప్రపోజ్ అంటే దాన్ని ప్లాన్ అప్రూవల్ కానీ ఇవన్నీ తీసుకోవాల్సింది ఉంది, దాని మూలనే అది డిలే అవుతుంది. అలాగే machilipatnamలో ఆంధ్ర బ్యాంక్ వ్యవస్థాపకులు డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి భవనం కోసం 30 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుకోగలిగారు. ఈ రకంగానే machilipatnam నుంచి repalle 2 వరుసల నూతన లైన్ను శ్రీకారం చుట్టబడుతుంది. ఇది ఏమవుతుందంటే machilipatnam నుంచి repalle కి లైన్ అతను పని చేయించుకోగలిగారు అంటే కనుక machilipatnam చరిత్రలో ఈయన పేరు చిరస్థాయిగా ఉండిపోతుంది. ఆ తర్వాత ఎవరైనా రాని, ఏ నాయకులైనా రాని, ఈయన పేరు మాత్రం ఎప్పటికట్ట నిలిచిపోతుంది. ఎందుకంటే ఇది బందర్ ప్రజలే కాదు, టోటల్గా మన ఏపీ ప్రజల యొక్క చిరకాల వాంఛ machilipatnam నుంచి repalle కి రైల్వే లైన్ కావాలి. దీనివల్ల ఏమవుతుందంటే అటు చెన్నై నుంచి ఇటు విశాఖపట్నం వరకు కూడా ట్రావెలింగ్ చాలా తగ్గిపోతుంది. విజయవాడ జంక్షన్ ఏదైతే ఉందో విజయవాడ రైల్వే జంక్షన్ నుంచి పూర్తిగా ట్రాఫిక్ ఇటు మళ్ళించేస్తారు. మేబీ భవిష్యత్తులో machilipatnam జంక్షన్ అవుతుంది. సో వీటన్నిటికీ గల కారణం ఎంపీ కృషి ఉంటుంది. సో ఈ రకంగా machilipatnam ఎంపీ బాలశౌరి గారు ఒకటే కాదు, ఈయన టెన్యూర్ లాస్ట్ ఇయర్గా లాస్ట్ 5 సంవత్సరాలు కానీ ఇప్పుడు 1.5 ఇయర్ అయింది, ఇప్పుడు కానీ చాలా కష్టపడుతూ అతను ఫండ్స్ తీసుకురాగలుగుతున్నారు. స్థానికులు కొంతమంది అంటూ ఉంటారు, ఏమండి మీరు machilipatnam ఎంపీ గారి గురించి చెప్తూ ఉంటారు, ఆయనకు ప్రజలు కనపడట్లేదు కదా, ఎవరిని కలవట్లేదు, ఎవరు కలపట్లేదు, ఏ ఊరు వెళ్తలేదు అంటారు. ఎంపీ గారు అంటే ఇక్కడ ఉండి అందరినీ కలిసి అందరితో రిప్రజెంటేషన్ తీసుకోవటం కాదు. ఆయనకి అంటే ఈ బందర్ ప్రజలకి ఏం కావాలి, వీళ్ళు ఏం కోరుకుంటున్నారు, ఏం కోరుకుని నాకు ఓటేశారు, వాళ్ళకి నేను సాధించగలిగితే కనుక, వాళ్ళకి నేను సాధించి పెట్టగలిగితే కనుక ఎప్పటికీ నన్ను గుర్తుపెట్టుకుంటారు. ప్రజల నుంచి రిప్రజెంటేషన్ తీసుకోవటం కాదు ఆయన పని. ఆయన చేయాల్సింది ఏంటంటే సెంట్రల్ నుంచి వాళ్ళతో కొట్లాడి పోట్లాడి చేసుకోవడం, ఈ పనులు సాధిస్తున్న చూడండి. దీనివల్ల ఏమవుతుందంటే నాకు తెలిసి ఎంపీ గారికి శత్రుత్వం పెరిగిపోద్ది. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, machilipatnam డెవలప్ చేస్తున్నారు అంటే కనుక ఖచ్చితంగా విజయవాడ కానీ, లేకపోతే విజయవాడలో ఉన్న పొలిటికల్ మాఫియా కానీ, అలాగే బిజినెస్ మాఫియా కానీ, వీళ్ళంతా ఈయనకు శత్రువులు అయిపోతారు. అయినప్పటికీ ఎక్కడ తగ్గకుండా ఆయన ఆయన పని చేసుకుంటూ వెళ్తున్నాడు. అలాగే machilipatnam పార్లమెంటుకు సంబంధించి ఆయన ఎక్కడెక్కడైతే ఏ డెవలప్మెంట్ చేయాలో వాటన్నిటికీ కేంద్రం నుంచి ఎంత రాబట్టగలిగితే అంత రాబట్టుకు వస్తున్నారు. కాబట్టి ఆయనకి ఎప్పుడు కూడా బందరు ప్రజలు రుణపడి ఉంటారని తెలియజేస్తూ, అలాగే మరొకసారి bala sowri గారికి జన్మదిన శుభాకాంక్షలు చెబుతూ నమస్కారం.